పెద్దపల్లి జిల్లాలో పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ఐటీఐ నుండి మజద్ జెండా common Indian mission high school వరకు పెద్ద ఎత్తున క్రైస్తవ కుటుంబ సభ్యులతో కలిసి శాంతి ర్యాలీ చేపట్టారు. పాస్టర్ అసోసియేషన్ సభ్యులు, క్రైస్తవ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యేసుక్రీస్తు దీవెనలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని పాస్టర్స్ ప్రార్థనలు చేశారు. లోకరక్షణార్థం అందరి పాపాలు కడిగి తాను మరణించిన మూడవ రోజున లేస్తారు. కాబట్టి అందరికీ రక్షణ యేసు ద్వారానే జరుగుతుందని తెలియజేయటానికి ఈ శాంతి ర్యాలీ చేపట్టామన్నారు.
ఈ ఉదయం పెద్దపల్లి పట్టణంలో ఈ ర్యాలీ చేయడానికి గల కారణం ఏంటంటే, యేసుక్రీస్తు నిన్నటి దినాన చనిపోయి రేపు ఆదివారం పునరుత్థానుడు అంటే తిరిగి లేస్తాడు. లోక రక్షణార్థమై యేసు సిలువలో బలై అందరి పాపాలు కడిగివేసి తిరిగి ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు. కాబట్టి అందరికి రక్షణ యేసు ద్వారా ఉన్నది అని మేము తెలియజెప్పడానికి, యేసు మరణించి తిరిగి లేచాడని చెప్పడానికి ఈ ర్యాలీని మేము ప్రకటిస్తూ ఉన్నాం.